ఎంతో టేస్టీగా, సింపుల్ అండ్ ఈజీగా ఒక కప్పు రవ్వతో చక్కగా ఎటువంటి ఎగ్స్ లేకుండా సింపుల్గా ఫ్లఫీ ఫ్లఫీగా ఉండే రవ్వ కేక్ అయితే ఎలా రెడీ చేయాలో ఇప్పుడు మీకు వివరంగా చెప్తానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం కేక్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ముప్పావు కప్పు పంచదార తీసుకుంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒక పావు కప్పు మైదా పిండి తీసుకున్నాము. ఉత్తి రవ్వతో కాకుండా మైదా పిండి కూడా వేయాలన్నమాట. ఒక పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకోండి, వేరుశనగ నూనె వాసన వస్తుంది కాబట్టి. ఒక పావు కప్పు పాలు ఇంకా పడతాయి, మీరు కలుపుకుంటూ పాలు కన్సిస్టెన్సీ అనేది మనకి పిండి కన్సిస్టెన్సీ జారుగా వచ్చే వరకు పాలు పోసుకుంటూ కలుపుకోవాలి అండి. ఇలా కలుపుకుంటే కానీ మనకి ఆ పంచదార కూడా కరుగుతుంది కదా, కొద్దిగా పల్చగా అవుతుంది. ఇంకా చాలకపోతే పాలు పోసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. పంచదార కరిగే వరకు ఇలాగా కలుపుకోవాలన్నమాట. తరువాత మనము కేక్ బేకింగ్ చేసుకోవడానికి, బేక్ చేయడానికి ఒక ట్రే లాంటిది స్టీల్ తీసుకున్నాను నేను. తెల్లది ఉంటాయి, అలాంటివి అయినా తీసుకోవచ్చు. తీసుకొని దానికి నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. పొడి పిండి కూడా అప్లై చేయాలన్నమాట. పొడి పిండి అప్లై చేస్తాం వలన మనకి కేక్ అనేది ఆ గిన్నెకి అంటుకోకుండా నీట్గా వస్తుంది. అదిగోండి, పొడి పిండి ఇలాగా అప్లై చేసేసుకొని మనము రెడీగా పెట్టుకున్నాము. ఇలాగా అప్లై చేసేసుకోవాలి మొత్తం పొడిపిండి. ఒకవేళ కేక్లో వేసే షీట్స్ ఉంటాయి, కేక్ తయారు చేసుకోవడానికి వేసుకునేవి, అవి కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇలాగా పొడిపిండి వేసుకుంటే కూడా అంటుకోకుండా వస్తుంది. తరువాత ఒక చిన్నది స్పూన్ ఉంటుంది కదా, ఐస్ క్రీమ్ తినే స్పూను, దానుడు బేకింగ్ సోడా ఒక స్పూను, తినే సోడా రెండు కలిపి 2 స్పూన్లు వేసుకున్నాం అనమాట. వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. దీనిలో మీకు టూటీ ఫ్రూటీలు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే హెల్త్ కాన్షియస్ ఉండేవాళ్ళు జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆ మిశ్రమాన్ని ఇదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలాగా కేక్ ట్రేలో అయితే వేసేసుకున్నాము. వేసుకొని ఒకసారి స్టవ్ మీద పైనుంచి కూడా మనం జీడిపప్పు కిస్మిస్ ఒకసారి వేసేసుకుందాము. చూసారు కదా, ఇలాగా జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుంటే తినేటప్పుడు పలుకులు పలుకులుగా తగిలి చక్కగా కేక్ అనేది టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది కుక్ చేయడానికి ఒక కుక్కర్ గిన్నెలో ప్లేట్ పెట్టుకున్నాము, వాటర్ పోసుకొని దానిలో ఇప్పుడు ఈ ట్రే అయితే మనం ఆవిరికి ఉడకబెట్టుకుంటున్నాం అన్నమాట. ఈ ట్రేని దానిలో పెట్టేసుకొని వాషర్ తీసేసి క్లోజ్ చేసి పెట్టుకుంటే చక్కగా బేక్ అయిపోతుంది కేక్ అనేది. ఎటువంటి ఓవెన్ లేకపోయినా కూడా రవ్వ కేకు ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి. ఒక 25 నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట. ఉడికితే అప్పుడు మనం ఒక స్పూన్ పెట్టి చూసుకున్నాం అనుకోండి, టూత్పిక్తో కానీ స్పూన్తో కానీ అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. అప్పుడు కేక్ అనేది మనకి రెడీ అయిపోయింది. కొంతసేపు ఇలాగా చల్లగా అయ్యే వరకు వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత మనము బాగా చల్లారిపోవాలన్నమాట. బాగా చల్లారిపోయిన తర్వాత ఆ కేక్ను తీసి ఎలా ఉందో చూద్దాం ఒకసారి. కేక్ అనేది చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా మంచిగా రెడీ అయిపోయింది. ఇలాగ ఎడ్జెస్ అంతా చాకుతో తీసుకున్నారు అంటే కేకు అంటుకోకుండా చక్కగా వస్తుంది. చూసారు కదా, రవ్వ కేకు సింపుల్ అండ్ ఈజీగా ఎంతో చక్కగా టేస్టీగా ఫ్లఫీ ఫ్లఫీగా అయితే చూడటానికే చాలా బాగుంది. ఇలాగ హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఇంట్లోనే కేక్ని చూసారు కదా ఎంత బాగుందో కేకు, చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా అంటుకుంటే ఊడిపోయేలాగా వచ్చింది. ఇలాగా ఇదే కొలతలతో చేసుకున్నారు అంటే చాలా బాగుంటుంది. వెనీలా ఎసెన్స్ కానీ యాలకులు కానీ యాడ్ చేసుకోండి కేక్లో, చాలా బాగుంటుంది. యాలకుల పొడి నేను వేసాను, అది క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇలాగా చక్కగా పిల్లలకి స్నాక్స్గా కూడా స్కూల్కి పెట్టచ్చు, పెద్దవాళ్ళైనా సరే ఇష్టంగా తింటారు. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు పంచదార కాకుండా బెల్లంతో కూడా ఈ కేక్ని రెడీ చేసుకున్నారు అంటే హెల్త్ కాన్షియస్ కూడా ఉంటుంది. గోధుమ పిండి వేసుకోవచ్చు మైదా పిండి బదులు. చాలా చాలా కేకు టేస్ట్గా వస్తుంది అలాగైనా సరే. చూసారు కదా, కేక్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. Thank you for watching.